Welcome to TV15 news. Anakapalli జిల్లా నర్సీపట్నం జాతీయ జెండాలతో గోలుగొండ మండలంలో జై భారత్ వందే మాతరం నినాదాలతో ఒక్కసారిగా మారుమోగింది. tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ సారథ్యంలో భారీ ర్యాలీ సాగింది. ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకొని భారత్ సాయుధ దళాల పట్ల పౌరులు కృతజ్ఞత భావాన్ని వ్యక్తపరిచే రాజకీయేతర ఉద్యమంగా దేశవ్యాప్తంగా చేపట్టిన తిరంగా యాత్ర ప్రజల్లో దేశభక్తిని రగిలిస్తుంది. ఈ క్రమంలో నర్సీపట్నం నియోజకవర్గంలోని గోలుగొండ మండలంలో ఈ యాత్రకు సంపూర్ణ మద్దతుగా tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ సారథ్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. వందలాది మంది కార్యకర్తలు, ప్రజలు, నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు ఈ యాత్రలో పాల్గొన్నారు. జై భారత్ వందే మాతరం నినాదాలతో మిన్ను మిన్ను మోగింది. అదేవిధంగా సింధూర్ ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన వీర జవాన్లకు నివాళులర్పించారు. గోలుగొండ మండలంలోని ఎల్లవరంలో జరిగిన ఈ ర్యాలీలో చింతకాయల విజయ్ మాట్లాడుతూ దేశాన్ని రక్షించే బాధ్యతను భుజాలపై వేసుకున్న నేతలుగా ముఖ్యమంత్రి chandrababu, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూటమిని అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారని అన్నారు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు అమాయక ప్రజలపై దాడి చేసిన ఘటనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆపరేషన్ సింధూర్ ద్వారా ధీటైన సమాధానం ఇచ్చారన్నారు. పాకిస్తాన్ సైన్యం ఎన్ని కుట్రలు చేసినా భారత సైనికులు ధైర్యంగా ఎదిరించి పోరాడిన తీరును విజయ్ కొనియాడారు. Janasena incharge Velama corporation director Suryachandra మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి chandrababu, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఈ యాత్ర నిర్వహించామన్నారు. సైనికుల రక్షణ నిధికి గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు తన వంతు సహకారం అందించడం ప్రశంసనీయమన్నారు. ప్రతి పౌరుడు ముందుకు వచ్చి విరాళాలు ప్రకటించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో tdp నేతలు చింతకాయల పద్మావతి, చింతకాయల రాజేష్, దనిమిరెడ్డి మధు, అడిగర్ల అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
గారు, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పిలుపు మేరకు ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసినందుకు ఈరోజు గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయబాబు గారి ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీగా వచ్చి ఆ సైనికులకు బాసటగా నిలవాలన్న ఆలోచనతో ఈరోజు ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని పెట్టిన విజయబాబు గారికి, అయ్యన్న పాత్రుడు గారికి కూడా ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ సైనికులు ఈ ఆపరేషన్ సింధూర్కు గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఒక నెల శాలరీ ఇవ్వడం అన్నది చాలా అభినందన విషయం. వాళ్ళ బాసటగా అందించినందుకు ప్రత్యేకంగా కూడా స్పీకర్ గారు కూడా నా తరపు నుంచి ఈ నియోజకవర్గ ప్రజల నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, సైనికులకు బాసటగా మనంతో సాయంగా మనం కూడా వాళ్ళ ఆపరేషన్ సింధూర్ మనం విజయవంతం చేసుకున్నామని చెప్పి వాళ్ళ బాసటగా నిలిచాలని, అలాగే ఆ రోజు
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఈ సందర్భంగా ఈ తిరంగ ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే, పాకిస్తాన్ నుంచి కొంతమంది టెర్రరిస్టులు కాశ్మీర్లో అమాయకులైన ప్రజల మీద దాడి చేసి పారిపోయారు పిరికిపందుల్లాగా. దమ్ముంటే సైనికుల మీద యుద్ధం చేయడానికి రావాలి, కానీ అమాయకులు పాపం. మన వైజాగ్ నుంచి కొంతమంది వెళ్ళారు, కర్ణాటక నుంచి కొంతమంది వెళ్ళారు, అన్ని రాష్ట్రాల నుంచి కొంతమంది కొంతమంది అక్కడికి వెళ్ళి పిల్లల్ని పాపం సమ్మర్లోని మన అందరం కూడా సెలవులకు వెళ్ళొచ్చు కదా, కాశ్మీర్ ఒక స్విట్జర్లాండ్ లాగా ఉంటుందని చెప్పి అక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి పిచ్చోళ్ళలాగా మెంటలెక్కిన వాళ్ళలాగా ఒక గన్ తీసుకొని ఇష్టం వచ్చినట్టు కాల్చి పడేశారు. వాళ్ళకి ఏ పాపం తెలుసు పాపం. ఒక భార్య వాళ్ళ భర్తను చంపుతున్న కళ్ళతో చూసి, ఏమయ్యా మా చంపుతున్నావు నన్ను చంపే అంటే, ఆ టెర్రరిస్ట్ వెళ్ళి మోడీకి చెప్పుకో అంటే ఆ వచ్చి నరేంద్ర మోడీకి చెప్తే, ఈ రోజు ఈ దేశ భద్రత కోసం నిలబడిన ఏకైక దమ్మున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఈ సందర్భంగా సవినీయంగా మనం చేసుకుంటాను. కూటమి ప్రభుత్వం మొన్న వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు అనే వ్యక్తి అక్కడ ఉండడం వల్ల chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తులు ఈ రోజు మద్దతు ఇచ్చి అలాంటి బలమైన నాయకుడిని దేశ ముఖద్వారంలో నించోబెట్టి పౌరులందరూ కూడా ఈ రోజు నిలబడి మన దేశం కోసం నిలబడాలి. ఈ రోజు మురళీ నాయక్ అనే వ్యక్తి ఒక సైనికుడు, సైనికుడు అనేది గర్వంగా మనం చెప్పుకోవాలి, రొమ్ము విరిచి చెప్పుకోవాలి. అలాంటి సైనికుడు నిలబడి 24 ఏళ్ల వయసు అప్పుడు ఆయన బోర్డర్లో నిలబడి ఆయన చనిపోయి మన కోసం కాపాడాడంటే ఈ సైనికులందరికీ కూడా తల వంచి శిరసు వంచి మనందరం కూడా హృదయపూర్వక అత్యంత భారీగా నివాళులు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఘనమైన నివాళులు తెలుపుకోవాలి. దానికి మనందరం కూడా ఒకసారి జై హింద్ అని చెప్పి వాళ్ళందరికీ కూడా నివాళులు తెలపాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తలుచుకుంటూ జై హింద్, జై హింద్, జై హింద్. వర్షం వచ్చిన కారణం తోటి ఈరోజు ఎల్లవరం మొత్తం కూడా గ్రామస్తులు కానీ, మండల నాయకులు కానీ, మిగతా ప్రాంత ప్రజలు కానీ, చిన్నపిల్లలు కానీ అందరూ వచ్చి ఈరోజు మన దేశం కోసం నిలబడాలి, అది మన బాధ్యత అని చెప్పి అన్ని పనులు మానుకొని ఈరోజు మనస్ఫూర్తిగా వచ్చారు. ఎందుకంటే మన దేశం కోసం అక్కడ నిలబడి బాంబులతో దాడి చేసిన, వాళ్ళు బుల్లెట్లతో దాడి చేసిన గుండు ఎదురుగా నిలిచి రొమ్ము విరిచి వాళ్ళు సైనికులందరూ కూడా ప్రాణత్యాగం చేసి మన ప్రాణాలు కాపాడిన ఆ సైనికులందరికీ నివాళులు అర్పించాలని చెప్పి దేశ జెండాని భుజం మీద గర్వంతో ఎత్తుకొని ఈరోజు మొత్తం ప్రజానికం మొత్తం కూడా ఎల్లవరం గ్రామంలో గలమెత్తి జై హింద్ అని వందే మాతరం అని చెప్పి నినాదంతో ముందడుగేసామండి. ఈరోజు దేశ జెండాకున్న పొగరు ప్రతి ఒక్క ఇంట్లోని చిన్న చిన్న పిల్లవాడికి కూడా మనం తీసుకెళ్ళాలి. ఈరోజు శివాజీ మహారాజు కానీ, లేకపోతే వాళ్ళ కొడుకు సంభాజీ మహారాజు కానీ, లేకపోతే ఈరోజు సుభాష్ చంద్రబోస్ గారు కానీ, భగత్ సింగ్ గారు కానీ, వీర్ సావర్కర్ గారు కానీ అందరూ కూడా ఈ దేశం కోసం త్యాగం చేసి మన కోసం ప్రాణాలు అర్పించి మన కోసం నిలబడిన వ్యక్తులు. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారు నడవాడిన గడ్డ మీద పుట్టినందుకు మనకే ఆ పౌరుషం ఉంది కాబట్టి ఈరోజు ముందడుగేసి ఈరోజు పాకిస్తాన్ లాంటి ఎన్ని మోకలు వచ్చి ఇండియాని బెదిరించాలని ట్రై చేసినా ఈరోజు యంగ్ ఇండియా ముందుకెళ్తుంది, వైబ్రెంట్ ఇండియా ముందుకెళ్తుంది, విజన్తో ముందుకెళ్తుంది. chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు విజన్ తోటి ఇండియా ఫాస్ట్గా వెళ్ళబోతుంది. అందుకే ఒక అసూయతోటి ఈరోజు టెర్రరిస్టులు దాడి చేసి, అది కూడా సైనికుల అధికారి ఎవరైతే పాకిస్తాన్లో ఉన్నాడో వాడు ముందు స్టేట్మెంట్ ఇచ్చి మరీ ఈరోజు మనల్ని దాడి చేసే విధంగా ముందుకొచ్చాడు. ఈరోజు మిసైల్ వేస్తాను ఇదేస్తానంటే మన దగ్గర ఉన్నాయండి ఏమి దివాళీ బాంబులు ఏం కాదు, మనకి మిసైల్స్ ఉన్నాయి. మనం కూడా ఒకటే ఇవ్వాల్సింది ఏంటంటే మనోధైర్యం. ఆ మనోధైర్యాన్ని మనం ఇవ్వకపోతే మన గడ్డ మీద కూడా ఈరోజు శత్రువులు వచ్చే ప్రమాదం ఉంది. అందుకే ఆ మనోధైర్యాన్ని మనం ఇవ్వాలంటే దేశంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నిలబడి జెండాని గర్వంతో పట్టుకొని మనం సైనికులకు ఆ మనోధైర్యాన్ని ఇవ్వాలి, ప్రభుత్వానికి ఆ మనోధైర్యాన్ని ఇవ్వాలి. మన వంతు సహకారం ప్రభుత్వానికి చేస్తేనే ఈరోజు అన్ని విధాలుగా కూడా మన దేశం అత్యంత గర్వంగా రొమ్ము విరిచి నిలబడుతుంది. కాబట్టి భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన భావితర పౌరులదనేది ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనం చేసుకుంటూ జై హింద్.
జై హింద్.